అరే రూపాయి పడిపోయింది.
అన్నా పోతే పోనీలే అన్నా, రూపాయే కదన్నా, వెళ్దాం పద పనుంది. అన్నా ఓ క్లబ్ సిగరెట్ ఇవ్వా.
పదమూడు రూపాయలమ్మా, పన్నెండు రూపాయలు ఇచ్చేవండి, ఇంకో రూపాయి వస్తుంది.
పదమూడు రూపాయలా అన్నా? అరే రూపాయి ఉందా?
లేదురా నా దగ్గర.
రూపాయి లేదులే అన్నా, తర్వాత ఇస్తా, ఒక సిగరెట్ ఇయ్యి అన్నా.
ఒక సిగరెట్ పెట్టి అమ్మితే ఐదు రూపాయలు మిగులుతాయి. ముక్కు మొహం తెలియనివాడికి రూపాయి అప్పు ఎలా అమ్మంటావు? సిగరెట్ లేదు ఏం లేదు అన్న.
అరే రూపాయి పడిపోయిందంటే పోనీలే అన్నావు, అదే రూపాయి నీకు అవసరం వచ్చి ఆయన అప్పు అడుగుతున్నావు. నీకు డబ్బున్నప్పుడు మాత్రం దాని విలువ తెలియదు, లేనప్పుడే తెలిసిద్ది. కష్టపడి కోట్లు సంపాదించేవాడైనా కానీ అడుక్కున్నాడుకు రూపాయి ఇవ్వాలంటే వంద సార్లు ఆలోచిస్తాడు. కానీ నీవు ఆలోచించకుండా పోతే పోనీలని వదిలేశావు. రేయ్ ఒక్కడు చెప్తా వినుకో, వస్తువు విలువ, మనిషి విలువ, డబ్బు విలువ ఉన్నప్పుడు ఎవరికీ తెలియదు, అది పోయినప్పుడే తెలిసిద్ది.
రే సారీ రా, రూపాయి విలువ ఏంటో నాకు ఇప్పుడు తెలిసొచ్చింది.
ప్రతి ఒక్క మనిషి నీలా రూపాయి గురించి ఆలోచించలేదు కాబట్టే రూపాయి విలువ పడిపోయింది.